మామూలుగా ఎక్కడైనా చూసినట్లయితే దేవుళ్ళ గుడి కట్టడమే చూసాం. బట్ అభిమానంతో ఒక హీరో పైన గుడి కట్టినవి ఏమైనా ఉన్నాయంటే అది మన ఇండియాలో మాత్రమే ఫ్రెండ్స్. స్టార్ హీరోస్ ఎవరో ఈరోజు తెలుసుకుందాం. ఆల్ ఇండియాలో బాస్ అయిన మన అమితాబ్ బచ్చన్ గారికి ముంబైలో అయితే గుడి కట్టారంట. చెన్నైలో అయితే మన నీతి అగర్వాల్ గారికి అయితే ఒక ప్రత్యేకమైన గుడి కట్టే పాలాభిషేకాలు చేస్తున్నారంట. మన ఆంధ్రలో కూడా మన నందమూరి తారక రామారావు గారికి సొంతంగా ఒక విగ్రహం సృష్టించి ఒక తొంభై ఏళ్ళ వృద్ధుడు ఆ విగ్రహాన్ని ప్రతిష్ఠించారంట. అయినా మన ఎన్టీఆర్ గారి క్రేజే వేరండి. అలాగే తెలుగు నటి అయిన సమంత గారికి ఆంధ్రప్రదేశ్లో బాపట్లలో అయితే మన సమంత గారికి కూడా ఒక విగ్రహం అయితే నిర్మించారంట. మనుషులకి సేవ చేయడమే తన జీవిత లక్ష్యంగా మార్చుకున్న మన సోను సూద్ గారికి తెలంగాణలో సిద్దిపేటలో అయితే ఒక విగ్రహం నిర్మించి పాలాభిషేకాలతో ఆయన్ని పూజిస్తున్నారంట. అప్పట్లో మన సూపర్ స్టార్ రజనీకాంత్ గారిని కూడా మదురైలో అయితే ఒక గుడి కట్టి ఆయన్ని అక్కడ పూజించేవారంట.